భగవద్గీత అనేది యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు అర్జునుడు మధ్య జరిగిన సంభాషణ మాత్రమే కాదు. భగవద్గీత మన జీవిత యుద్ధభూమిలో ఎదురయ్యే సందేహాలకు ఇచ్చిన శాశ్వత మార్గదర్శనం. ఇది నేటి మనిషి ఎదుర్కొనే అన్ని సమస్యలకు పరిష్కారాన్ని చూపించే జీవన దిక్సూచి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు జీవితం చాలా గందరగోళంగా అనిపిస్తోంది. నేను కష్టపడుతున్నా సంతృప్తి ఉండడం లేదు. జీతం, ప్రమోషన్, ఇతరుల అభిప్రాయాలు ఇవన్నీ నన్ను భయపెడుతున్నాయి అనిపించిందనుకోండి. నిజానికి ఇలాంటి పరిస్థితి కురుక్షేత్రంలో అర్జునుడి పరిస్థితితో సమానం. భగవద్గీత కూడా అయోమయంతోనే మొదలవుతుంది. అప్పుడు కృష్ణుడు అర్జునుణ్ణి మందలించలేదు, దానికి బదులు మార్గదర్శనం చేశాడు. మన విషయంలో యుద్ధభూమి మారింది, కానీ పోరాటం ఎప్పటిలాగే ఉంది. ఈ రోజున నీ కురుక్షేత్రం నీ ఉద్యోగం, నీ మనస్సు, నీ సంబంధాలు. భగవద్గీత మనకు ఒత్తిడిలోనూ మనం నలిగిపోకుండా ఎలా జీవించాలో చెబుతుంది. అందరూ ప్రయత్నం చెయ్యి అంటుంటారు, కానీ ఫలితం రాకపోతే ఏమవుతుందోనన్న భయం నిన్ను వదలనప్పుడు కృష్ణుడు చెప్పిన కర్మయోగ మార్గం సహాయపడుతుంది. నీ కర్తవ్యాన్ని నిష్టగా చెయ్యి, కానీ నీ విలువను ఫలితంతో కొలవకూడదు. ఫలితంపై ఆలోచిస్తే భయం వస్తుంది, కృషిపై దృష్టి పెడితే ప్రశాంతత వస్తుంది. నిజ జీవితంలో ఫలితాలు ముఖ్యమే, డబ్బు, గౌరవం, జీవనం అన్నింటిలో, కానీ అవి నీ మనస్సును నియంత్రించనివ్వకు అని. అలాగే ఇతరులతో పోల్చుకుంటూ వెనకబడ్డానని అనుకుని బాధపడుతుండడం సహజం. దీనికోసం గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, నీ కర్తవ్యం నీదే, నీ మార్గం నీదే, ఇతరుల విజయం నీ ఓటమి కాదు అని. అలాగే కోరికలు కూడా తప్పు కాదు, కానీ వాటితో అనుబంధమే సమస్య. కోరిక ఉంటే దాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. అదే అనుబంధం పెంచుకుంటే అది కోరిక తీరనప్పుడు నిన్ను కుంగదీస్తుంది. భగవద్గీత మనకు సమతుల్యతను నేర్పుతుంది. అనగా జీవితాన్ని అనుభవించు, కానీ దానికి బానిసవకు అని. నిజానికి ఆధ్యాత్మికత వృద్ధాప్యంలో కాదు, యవ్వనం నుంచే అవసరం. భగవద్గీత జీవితాన్ని సరిగా ఎలా జీవించాలో నేర్పుతుంది. కాబట్టి సమస్య జీవితం కాదు, నీవు దాన్ని ఎదుర్కొనే విధానం. భగవద్గీత పూజించటానికి మాత్రమే కాదు, ఆధునిక జీవితంలో ధైర్యంగా, ప్రశాంతంగా నడవటానికి మార్గదర్శి. అందుకే భగవద్గీత మానవ ప్రవర్తనా నియమావళి.